ఈరోజు వాక్య ధ్యానం. ఏమి అడిగినను ఇచ్చెదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానం చేసెను. మత్తయి సువార్త 14:7. అడిగిందల్లా ఇచ్చేస్తున్నారా? హేరోదు రాజు పుట్టినరోజున హేరోదియా కుమార్తె నాట్యం చేసి హేరోదును సంతోషపరిచింది. ఆ నాట్యానికి పులకరించిపోయిన రాజు ఆమెతో, నువ్వు ఏమి అడిగినా అది నీకు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఎటూ తోచని ఆమె హేరోదియా దగ్గరకు వెళ్తే ఆమె బాప్తిస్మమిచ్చు యోహాను తలను బహుమతిగా కావాలని అడగమని చెప్పింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలనే తాపత్రయం కలిగిన రాజు తన మాట ప్రకారం చేశాడు. నేటి దినమున తల్లిదండ్రులు మేము పొందలేని సంతోషాలు మా పిల్లలకు ఇవ్వాలి అంటూ పిల్లలు అడిగిన ప్రతీదీ కొనిపెట్టి సమస్యల వలయంలో చిక్కుకుంటున్నారు. జాగ్రత్త. ప్రార్థన. దేవా, మేము అడిగినదల్లా ఇవ్వకుండా మా మేలు కొరకు శ్రేష్టమైన ఈవులను ఇచ్చే మీకు వందనాలు. ఆమెన్. నేటి సూక్తి: తొందరపడి మాట ఇవ్వకు, మాట ఇచ్చాక తికమక పడకు.